Hi hello welcome to R T N S Vlogs. నేను ఇవాళ మీ ముందుకి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు రెగ్యులర్గా తినే స్టైల్లో పాస్తా చూపిస్తున్నాను. మన రెస్టారెంట్లో ఎలా ఉంటుంది అలా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా కారం లేకుండా తినేసేయచ్చు. సో ఈ ప్రాసెస్ మనం ఫస్ట్ నుంచి చూద్దామంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మ్యాక్రోనీ ఉంటుంది కదండి, దాని పేరు యాక్చువల్లీ మ్యాక్రోనీ అంటారు, పాస్తా అంటారు, సమ్ ఇంకా రెండు మూడు పేర్లు కూడా ఉన్నాయి. సో నేను ఇది వచ్చేసి ఎల్బో పాస్తా తీసుకున్నాను. ఇది ఒక గ్లాస్ ఆఫ్ ఎల్బో పాస్తా తీసుకొని కుక్కర్లో వేసాను. వన్ గ్లాస్కి one one point two five glass of water పడుతుంది. ఎక్కువ కావాలి అంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఆఫ్టర్ that ఈ బటర్ ఉంటుంది కదా, బటర్ క్యూబ్స్ తీసుకుంటున్నాను. చిన్నవైతే ఈజీగా ఎప్పటికప్పుడు యూస్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి క్యూబ్స్ తీసుకుంటున్నాను. ఇలా ఒక ట్యూ టూ క్యూబ్స్ తీసుకొని ప్యాన్లో హీట్ చేశాను. హీట్ చేసిన తర్వాత కొంచెం మైదా వేశాను. ఇది బటర్ ఒక్కసారి కరిగిన తర్వాత మైదా వేశాను. చూడండి, ఒక్కసారి కరగాలి. ఇలా బటర్ అంతా కరిగిపోయిన తర్వాత వన్ స్పూన్ ఆఫ్ మైదా వేసాను. చూడండి, మైదాని దాంట్లో కలుపుకోవాలి. అంటే మైదా మొత్తం బటర్కి పట్టేసేయాలి. సో అదేంటంటే పచ్చి వాసన అనేది పోతుంది. సో అందుకని చెప్పేసి అలా చేసుకోవాలి. సో అలా మిక్స్ చేస్తూ ఉండాలి. ప్యాన్ పైనే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, మాడిపోతుంది. ఇలా వన్స్ ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసుకోవాలి. పాలు, కొన్ని పాలు, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసుకోవాలి. ఇలా అవుతుంది. యాక్చువల్లీ నేను వీడియో తీసాను కానీ వీడియో షూట్ అవ్వలేదు అనుకుంటా, నేను చూపించలేకపోయాను, sorry for that. So water and పాలు ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్ అంతే తీసుకున్నానండి, పెద్ద గ్లాసెస్ కాదు. సో నేను దాంట్లో కొంచెం ఆరెగానో వేస్తున్నాను. దాని తర్వాత కుక్ చేసిన పాస్తా ఉంటుంది కదా, కుక్కర్లో నుంచి తీసి వాటర్తో పాటు వేసాను. సో ఆల్రెడీ ఎందుకంటే అది వైట్ సాస్ అనేది మనకు థిక్నెస్ ఉంది కదా, సో అందులో మిగిలిన వాటర్ కూడా వేసేసాను. మ్యాక్రోనీలో పాస్తాలో ఉండిపోయిన వాటర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసాను. వన్స్ ఇలా అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని మీకు సాల్ట్ తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది.
చూడండి, క్రీమీ క్రీమీ టెక్స్చర్ టెక్స్చర్ వచ్చింది చూడండి, అలా రావాలి. సో మీకు ఇంకొంచెం క్రీమీగా కావాలి అనుకుంటే ఇంకొన్ని పాలు పోసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. దీన్నైతే మా బాబుకి చేసి ఇచ్చాను. సో మా మా బాబు ట్రై చేశాడు. వీడియో మొత్తం చూడండి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను కూడా చేద్దాం.
Thank you for watching. Bye bye.
నేను కూడా ఒకసారి కట్టుకోవచ్చు అయిందేమో.